నిన్న కూర్చొని ఫస్ట్ హాఫ్ చూస్తున్నాం, ఓకే ఫ్లో అంతా చూస్తున్నాం. చూస్తుంటే స్క్రీన్ అది నవీను, నేను, నా ఫ్రెండ్ తేజుగాడు ఉన్నాడు, నీర్జ ఇక్కడ ఉంది, నీర్జ కరెక్ట్ మొత్తం కనిపించట్లే, మనిషి ఐమూలగా కాస్త కనిపిస్తుంది అంతే. సినిమా నడుస్తుంది, మధ్యలో ఏంటి నీర్జ రియాక్షన్ ఏంటని చూస్తే కళ్ళు నీళ్లున్నాయి నీర్జాకి. నేను అయిపోయింది, బాగాలేదేమో సినిమా, నీర్జ ఏడ్చేస్తుంది, సినిమా నచ్చక ఏడుస్తుందేమో అనుకున్నా. నేను చాలా అక్కడి నుంచి నాకు అర్థం కావట్లేదు సినిమా ఏం జరుగుతుందో.
కానీ అది బాగా ఈవిడేంటి ఏడుస్తుందా?
అండ్ ఇది వెరీ ఫస్ట్ కట్, మ్యూజిక్ లేదు, డబ్బింగే లేదు, అసలు ఫస్ట్ డైలాగ్ వినిపించట్లేదు, మేము ఏదో చూస్తున్నాం ఫ్లోలో.
First half.
తర్వాత అంతా అయిన తర్వాత నేను ఏడ్చింది నీర్జ ఏడ్చింది పాపం, నచ్చలేదేమో సినిమా, ఏం చేయొచ్చు ఇంకా దీన్ని ఎలా సెట్ చేయాలి అని చెప్పి ఏదో చెప్పను కూడా చెప్పట్లేదు పాపం, నాకు అది ఏం నచ్చలేదు, ఒక సీన్ నచ్చలేదు, ఆ డైలాగ్ నచ్చలేదు, ఏది చెప్తే అది ఫిక్స్ చేయాలి, ఏదో నడుస్తుంది నా బ్రెయిన్లో.
Correct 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 correct.
నాకు చాలా థాట్స్ నడవడం మొదలెట్టాయి. తర్వాత అందరికీ ఏమనిపించింది ఫస్ట్ హాఫ్ చూసాక, నీకేమనిపించింది నీకేమని ఆవిడని కూడా అడిగాం. ఆవిడ ఏం చెప్పింది తెలుసా, అసలు ఆ హాస్పిటల్ సీన్ తర్వాత సీన్ అయితే ఎమోషన్కి కళ్ళలో నీళ్ళు వచ్చేసాను. నేను కర్ర తీసుకురాను ఫస్ట్, నాకు కర్ర తీసుకుని కొట్టాలనిపించింది నాకు.
మీ ఎమోషన్ అదా?
అదాని ఎమోషను, నాకు మోషన్ ఆగిపోయింది ఇక్కడ దెబ్బకి.
Wow.
<laughs> And that was the same
so
వీళ్ళు ఊకేడుస్తుంటారు వీళ్ళు.
scene I was telling you about.
అంటే సున్నిత మనస్కులు కదా.
కానీ Neerja is very emotional కదా, అంటే షూట్ చేస్తున్నప్పుడు కూడా చాలా సార్లు
అవునవునవును అవును.
మనం ఎట్లా, మనం చాలా ప్రాక్టికల్ పర్సన్ అమ్మా, మైక్ వెనకాకు పెట్టుకో,
ఎమోషనల్ అయ్యేది. అవును అవును, నేను కూడా చాలా ఎమోషనల్ సిద్ధు.
మాకు తెలుసు.